నమస్తే, welcome to Bharat Spice channel. నేను ఇవాళ మీకోసం bendakaya thalimpu చూపిస్తున్నానండి. తాలింపు అంటే ఏం లేదు, ఫ్రై అనమాట. మా సైడు నెల్లూరు సైడు తాలింపు అంటాము. అందులో వేసుకునే కారపొడి చూపించబోతున్నాను, అలాగే bendakaya fry చూపించబోతున్నానండి. మా నెల్లూరు సైడ్ ఏంటంటే మా సైడ్ ఎక్కువగా ఈ తాలింపుల్లోకి డైరెక్ట్గా కారపొడి వేసుకో వేసుకునే దానికన్నా కూడా ఇలా కారపొడి మేము చేసుకుంటామండి. రెండు మూడు రకాల కారపొడులు ఉంటాయండి చాలా, వాటిలో ఇదొక కారపొడి అనమాట. bendakaya thalimpu చేసి చూపించబోతున్నాను. కారపొడి కూడా. ఈ bendakaya thalimpu అనేది సైడ్ డిష్గా మనం రసం, అలాగే పప్పు, పప్పులుసు ఇట్లాగా అన్ని రకాల్లోకి చాలా బాగుంటుంది కదా. ముందుగా కడాయి పెట్టేసేసుకుంటున్నాను. అందులో తగినంత ఆయిల్ వేసుకొని పోపు కోసం ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసుకుంటున్నానండి. అది దోరగా ఫ్రై అవ్వాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలండి. అవన్నీ కొంచెం ఫ్రై అవ్వాలి దోరగా. ఫ్రై అయిన తర్వాత మనం బెండకాయ ముక్కలు అనేవి శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నామండి. సన్నగా మరి చిన్నగా కట్ చేయొద్దండి, చెదిరిపోతాయన్నమాట. సన్నగా కట్ చేస్తే ఫ్రై అయ్యే లోపల కొంచెం పొడవుగానే కట్ చేసుకోవాలి. అలానే పొడవుగా కాదు, మీడియం సైజ్ అనమాట. అలా కట్ చేసుకుంటేనే బెండకాయలు అనేవి చెదిరిపోకుండా మెత్తగా స్మాష్ అయిపోకుండా వస్తాయన్నమాట. ఆ విధంగా కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు కారపొడి చేసుకుందాం. దాంట్లోకి అదే ఈ లోపల ఫ్రై అయ్యే లోపల సిమ్లోనే పెట్టుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి మీరు. ఆ కారపొడి కోసం అండి మనం ఒక కొన్ని ఎండుమిర్చి అనేది తీసుకుందామండి. కొలతంటూ ఏముండదు, మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. అందులోకి పుట్నాలు అనమాట, తినే శనగలు ఉంటాయి కదా, అవి కొన్ని తీసుకుంటున్నాను. ధనియాలు రెండు రెండు స్పూన్లు, అలాగే జీలకర్ర ఒక చెంచా తీసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు కూడా నాలుగైదు తీసేసుకుని వేసేసుకోవాలండి మనము. అవన్నీ మిక్సీకి వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే పురుగు పట్టకుండా ఉంటుందన్నమాట. సాల్ట్ వేసుకొని మిక్సీకి పౌడర్ కోర్సుగానే వేసుకోవాలండి. ముఖ్యంగా ఏంటంటే మేము ఈ కారపొడి అనేది నెల రోజులు రెండు నెలలు కూడా ఉంటూ పాడవకుండా ఉంటుందండి. స్టోర్ చేసుకోవచ్చు కావాల్సినంత వాడుకొని మీరు అట్లాగా పక్కన పెట్టేసుకున్నారంటే అన్ని రకాల తాలింపుల్లోకి పనికిస్తుంది అన్నమాట. బెండకాయలో ఇప్పుడు ఫ్రై అయిపోయినాయండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నాను. కరివేపాకు అలాగే పసుపు వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఈ మసాలా కారం ఉంది కదా, ఆ కారం అనేది వేసేసుకుంటున్నానండి. తగినంత వేసుకోండి మీరు కారాన్ని తగినట్టుగా. సాల్ట్ అనేది కూడా యాడ్ చేసేసుకున్నాను నేను, అది క్లిప్ మిస్ అయింది. వేసేసుకొని మీరు మిగతాది స్టో స్టోర్ చేసుకోండి. తడి లేకుండా డబ్బాలో పెట్టుకున్నారంటే ఎక్కడికి పాడవకో పాడవదండి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్ని కూరగాయల్లోకి వేసుకోవచ్చు. చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ, ఇంకా దొండకాయ, అలా అన్ని రకాల తాలింపుల్లోకి వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి ఆ కారపొడి అనేది. నార్మల్ కారపొడి కన్నా కూడా ఇది వేసుకున్నారంటే టేస్ట్ అనేది ఫ్రై చాలా బాగుంటుందండి. మీకు మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you.
Please subscribe, like and share.